హిందువులు చేస్తారు, మనకు తెలియదులే అంతగా. ఆ హిందువులు చేస్తూ ఉంటారు. వ్రతం పట్టారండి అంటారు. ఓ పది రోజులు, పన్నెండు రోజులు, పదిహేను రోజులు వ్రతం పట్టారు అంటారు. ఈ వ్రతం పట్టినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు అపవిత్రమైంది ముట్టరు, అపవిత్రమైన మాటలు మాట్లాడరు, అపవిత్రమైంది ఏది కూడా వాళ్ళు తాకరు, తినరు. ఇలాగా చాలా జాగ్రత్తగా ఉండి ఆ నిష్టగా, వ్రతం అనే మాటకు ఒక అర్థం ఏంటంటే నిష్టగా, హల్లెలూయా, నిష్టగా ఆ అలాగా ఉంటారన్నమాట. అయితే ఈ యొక్క పుట్టబోయే బిడ్డ ఎలా ఉంటాడంటే అతడు పుట్టినది మొదలుకొని దేవునికి ప్రతిష్ఠించబడిన వాడుగా, దేవునికి ప్రతిష్ఠించబడిన వాడుగా ఉంటాడు. అతడు ఎదిగిన తరువాత అతడు ఫిలిష్తీయులకి ఒక గొప్ప నాయకుడుగా ఉంటాడు. కనుక అతడిని నువ్వు పెంచబోతున్నావు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అతడు అతన్ని కనబోతున్నావు, నువ్వు నువ్వు అతన్ని కనబోతా ఉన్నావు. చాలా జాగ్రత్తగా వినాలి. నువ్వు అతన్ని కనబోతా ఉన్నావు కనుక అతడు కనిన తరువాత అతడు నువ్వు పెంచాలి కదా. ఏంటి? అతనిని నువ్వు పెంచాలి కదా. ఎలా పెంచుతావు? ఎలా పెంచుతావు? అతడిని పెంచక మునుపే ఒక క్రమమైన జీవితం నీలోనికి రావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. బిడ్డను కని నువ్వు పెంచే నాటికి నీ ప్రవర్తన అంతా ఎలా ఉండాలంటే, నీ ప్రవర్తన మద్యము ముట్టకూడదు. హల్లెలూయా. ద్రాక్ష రసం, ద్రాక్ష పళ్ళు తినకూడదు, ద్రాక్ష రసం తాగకూడదు, ద్రాక్ష వల్ల నుంచి పుట్టింది ఏది కూడా నువ్వు అసలు ముట్టకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా పవిత్రంగా ఉండాలి, చాలా యథార్థమైన జీవితంలో కలిగి ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు చాలా జాగ్రత్తగా నువ్వు జీవించాలి. నువ్వు అలా జీవించినప్పుడు, నువ్వు అలా జీవిస్తూ ఉంటే నీ పుట్టినవాడు కూడా నిన్ను చూస్తాడు. ఏం చూస్తాడు? హల్లెలూయా, హల్లెలూయా. ఆహా, నా తల్లి ఇలా నడుస్తుంది కనుక నేను కూడా ఇలాగే నడపాలి. నా తల్లి తింటుంది కనుక నేను ఇదే తినాలి. నా తల్లి దీన్ని ఆ దీన్ని తాగట్లేదు, లేదా దీనిని తాగట్లేదు, లేదా దీనిని ముట్టట్లేదు అంటే నేను కూడా దీన్ని తినకూడదు, దీన్ని తాగకూడదు, ఆ దీంతో మనకు అవసరం లేదన్నట్లుగా అతడు తన జీవితాన్ని కట్టుకోవాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా స్పష్టంగా ఇదిగో పుట్ట.
బిడ్డ చాలా దేవుని ప్రతిష్ఠితుడిగా ఉంటాడు కనుక అతడిని పెంచబోయే ముందు నువ్వు జాగ్రత్తగా పెరగాలి. నీ ఒక క్రమమైన జీవితాన్ని అలవర్చుకోవాలి. నీ ఒక క్రమమైన జీవితాన్ని అలవర్చుకొని నువ్వు నడుస్తూ ఉంటే దేవునితో నీకు పుట్టినవాడు కూడా ఆ అలాంటి మంచి మార్గం నడవడానికి దేవుడు సహాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక్కడ దేవుడు చెప్తున్న సత్యం ఏంటంటే, నీ బిడ్డలు ఒక ఆశీర్వాదకరంగా పెరగాలి అంటే నువ్వు మొదట నీ నడవడికను మార్చుకోవాలి. నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. నీవు పరిశుద్ధమైన మార్గంలో నడుచుకోగలగాలి. నీవు ప్రాముఖ్యం. హల్లెలూయా. ఎవరు? నీవు ప్రాముఖ్యం. నీ జీవితాన్ని బట్టి నీ బిడ్డలు నడుస్తూ ఉంటారు.